ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు హానికరమైనవి కావు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, రక్షింపబడినటువంటి మన ఎడల దేవుడికి మన పట్ల ఒక్కొక్కరి ఎడల ఒక్కొక్క ఉద్దేశం ఉంటున్నదనే సత్యాన్ని నీవు గ్రహించుదువా? ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, రక్షణ పొందిన తర్వాత నీ జీవితంలో మరి దేవుడు తన ఉద్దేశములను నెరవేర్చుకోవడానికి ఆయా పరిస్థితుల గుండా నిన్ను తీసుకుని వెళ్తారు. ఆనాడు మరి ఇశ్రాయేలు ప్రజలను బబులోను దేశమునకు చెరగా తీసుకుని వెళ్ళినటువంటి తర్వాత 70 సంవత్సరముల తర్వాత దేవుడు తిరిగి దర్శించి నేను మిమ్మల్ని మీ ప్రాంతానికి తీసుకొని వస్తాను అని దేవుడు సెలవిచ్చినాడు. మీరు ఉన్న ప్రదేశం కొరకు మీరు ప్రార్థన చేయండి, దాని క్షేమమే మీ క్షేమమునకు ఆధారమవుతుందని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒకవేళ నీ జీవితంలో చెరగా నిన్ను దేవుడు ఏ పరిస్థితుల గుండా తీసుకుని వెళ్తుంటున్నాడో, మరి అటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ దేవుని ఉద్దేశం నీ పట్ల సంపూర్ణంగా నెరవేర్చబడుతుంది. యోసేపు తన యొక్క అన్నలు అసూయ చేత మరి ఐగుప్తునకు అమ్మివేసిన విధానాన్ని మనం చూడగలుగుతున్నాం. అయినప్పటికీ యోసేపు ఎడల దేవుని యొక్క ఉద్దేశము, సంకల్పం ఏమాత్రము మారలేదు. తన జీవితంలో ఎంతో దుఃఖకరంగా ఉన్నప్పటికీ రాబో దినాల్లో అది ఆయన వారికి మేలుకరంగా, తనకు దీవెనకరంగా చేస్తూ వచ్చినట్లుగా చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మీ తలంపులను నా తలంపుల వంటివి కాదు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అని ప్రభు సెలవిస్తున్నాడు. అవును, ప్రస్తుతము నీ యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా కనపడవచ్చును, కానీ భవిష్యత్ దినాల్లో ఎంతో మందికి దీవెనకరంగాను అనేకులకు ఆశీర్వాదకరంగాను దేవుడు నిన్ను చేయబోతున్నాడనే సత్యాన్ని నీవు ఎరుగుదువా? ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తను ఉద్దేశించిన కార్యము సంపూర్ణంగా నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో నెరవేర్చడానికి తగిన సమయమును కనిపెడుతూ ఉంటున్నాడు. దాన్ని బట్టి ప్రభువును మనం స్తుతించబద్ధులమై ఉంటున్నాం. నా జీవితంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, కష్టం ఎందుకు వచ్చింది, వ్యాధి, బాధ, ఈ శోధన, ఇరుకు, ఇబ్బంది ఎందుకు వచ్చిందని మనం ప్రశ్నించకుండా ఆయన చిత్తానికి మనం లోబడి ఆయనకు మనల్ని అప్పగించుకున్నప్పుడు దేవుడు తన చిత్తానుసారంగా మనల్ని వాడుకొని తన నామానికి మహిమ తెచ్చుకొని ఉంటున్నాడు. అలాగన మన జీవితంలో ప్రభు సహాయం చేసి ఘనపరచబడును గాక.